అలాగే ఎండింగ్లో కూడా టిల్లు త్రీ రావచ్చు అన్న ఒక హింట్ కూడా ఇచ్చి వదిలారు. మరి దీని గురించి మీకు ఏమన్నా ఐడియా ఉందా? మీకు ఎప్పుడైనా సెట్స్లో దీని గురించి మాట్లాడుకోవాలి?
త్రీ వస్తే మంచిదే. చాలా ఆనందం కూడా. <chuckles> సో, 'టిల్లు త్రీ అంటే జనాలు ఇప్పుడు బాగా కనెక్ట్ అయ్యారు వన్‌కి. ఓ టిల్లు లాంటి పర్సన్ ఏంటి ఇప్పుడు మామూలుగా అందరి ఇళ్లల్లో ఉంటూ ఉంటారు. టిల్లు లాంటి పిల్లలు.
జనరల్గా ఉండేవాళ్ళు.
ప్రతి పిల్లలు వాళ్ళని ఆ టిల్లులో చూసుకుంటారు. సో, వాళ్ళకి చాలా ఆనందం అనిపిస్తుంది. సో, జనరంజకంగా ఉండి జనాల్ని మెప్పించగలిగినన్ని రోజులు తీయొచ్చు లక్షణంగా. ఇప్పుడు హిందీలో ఫైవ్ సీరీస్ ఏవో వచ్చాయి. Five sequels. So, Hindi వాళ్ళు తీసి సక్సెస్ అయ్యారు. మన వాళ్ళు కూడా తీసి సక్సెస్ అవుతారు. డెఫినిట్‌గా చేయగలరు, చేస్తారు. చేస్తే బావుంటుంది.
ఎలా ఉండొచ్చు అది? ఏమన్నా ఇదే సేమ్ ఉంటుందా లేకపోతే ఏమైనా చేంజెస్ ఉంటా?
అది మనకు తెలియదండి. ఇప్పుడు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు రైటరు
అంటే మీకు ఎక్కడ హింట్ కానీ ఇంకా ఏమి ఇవ్వలేదా?
అట్లా కాదు. ఇప్పుడు టిల్లి నేటివ్ టిల్లు నేటివిటీ అందరికీ తెలుసు. సో, ఆ నేటివిటీకి తగ్గట్టు ప్రజలకేం కావాలి? టిల్లుకేం కావాలి?
ఫస్ట్ టిల్లుకి ఏం కావాలో తెలుసుకొని
<laughs> టిల్లుకేం కావాలో టిల్లుకి తెలియకే పాపం మిస్ చేసుకుంటున్నాడు. సో, మరి టిల్లుని అర్థం చేసుకునే అమ్మాయి వస్తుందో లేదో చూడాలి. <chuckles> హ్మ్.
వెయిట్ అండ్ సీ. రాధికాలే వస్తున్నారు అందరూ. కానీ anupama గారిని మామూలుగా మనం ఎక్కువ ట్రెడిషనల్గా చూసాం, అంటే ఒక పక్కింటి అమ్మాయిలాగా చక్కగా క్యూట్గా. ఇందులో ఒక్కసారిగా క్యారెక్టర్ చాలా చేంజ్ అయిపోయింది.
అది తను అదే అంది కదా! ఇంక నేను మారి చేయకూడదా? అదే ఒకే మూసలోనే ఉండిపోవాలా అని ఒక ఇంటర్వ్యూలో తను చెప్పడం నేను చూశాను.
అవును,
అది కూడా కరెక్టే కదా! ఇప్పుడు ప్యారలల్ హీరోయిన్స్ అంతా ఇప్పుడు ఎంత మేకోవర్ ఉన్నారు. ఇంకా అమ్మాయి అలానే లంగా జాకెట్ ఓణి అలా ఇలా ఆహ్, ఇలానే చెయ్యాలి అనేది ఏం లేదు కదా!
జస్ట్ ఫర్ చేంజ్, కొత్తగా పాత్ర.
పాత్ర, పాత్ర ప్రకారం ఇప్పుడు లిల్లీ అనే పాత్ర ఏంటి? ఒక క్రేజీ పాత్ర, ఆహ్, ఒక రొమాంటిక్ పాత్ర. ఓ ఇప్పుడు లంగా జాకెట్ ఓణో, చీరో లేదా బురకా వేసుకొని ఒక రొమాంటిక్ పాత్ర చేస్తే అది జనాలు మెచ్చరు కదా!
మీకు ఎలా అనిపించింది అంటే అక్కడ సీన్ తనని అలా చూస్తున్నప్పుడు కానీ?
సో లేదు. పిల్లలంతా అందరూ బయట అనుకున్నట్లు ఏమి ఉండదండి. చెప్తున్నాను కదా! ఎంతసేపు వర్క్ ఫోకసు, ఆ సీన్ బాగొచ్చిందా లేదా టెన్షను. కేవలం వాళ్ళ మనసుల్లో కూడా ఏమీ ఉండదు. ఆ పాత్ర వరకు చేస్తారు, వస్తారు అంతే. ఇప్పుడు మనుషులు వేరు విడిగా. పాత్రలో లీనమై చేసేటప్పుడు ఆ పాత్ర పరంగా చేయాలి అనుగుణంగా అంతే కానీ, ఎవరు పాత్రల్లాగా ఉండరు. సో, ఆ పాత్రను పట్టుకొని వాళ్ళకేదో ఆపాదించటం, అలాంటి నేమ్స్ పెట్టటం, జడ్జిమెంట్ చేయటం ఎప్పుడూ కూడా ఇదనే కాదు దేనికి కరెక్ట్ కాదు.
బట్ తన పర్ఫార్మెన్స్ కానీ తన చేంజ్ అయిన విధానం కానీ సినిమాలో చాలా బాగా అనిపిస్తుంది.
చాలా చాలా బావుంది.
చాలా బాగా, చాలా క్యూట్గా కూడా ఉంది, చాలా కొత్తగా క్యూట్గా కూడా ఉంది.
అదే ఇలా చాలా <chuckles> అవునవును. లేదు. బా బావుంటుంది. అమ్మాయి బావుంటుంది. చిన్నగా ముద్దుగా ఉంటుంది. చిన్న పిల్లలాగా ఉంటుంది. <chuckles>
అండ్ అంటే ఇప్పుడు ఒక మీరు యాక్ట్ చేసిన వాళ్ళ గురించి, అంటే ఇప్పుడు మురళీధర్ గారి గురించి చెప్పండి. మీ పార్ట్నర్గా చేశారు, పక్కన టిల్లులో ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
అవును.
ఆయనకు డైలాగ్స్ ఒక ట్రెండ్స్ అంటే టిల్లు అంటే టిల్లు ఫాదర్, ఇంకా టిల్లుకి ఆయన కన్వర్జేషన్స్ అనేవి నిజంగా ఇంట్లో ఫాదర్ అట్లా మాట్లాడుకుంటారేమో అన్నట్టుగా ఉంటుంది.
<giggles> అవును. అవును. ఇద్దరు. ఇద్దరికి పడదు.
పడదు, అస్సలు పడదు.
<laughs> పచ్చగడ్డేస్తే బగ్గంటుంది. <chuckles> ఆ!
<laughs> ఆయన ప్రొనౌన్సియేషన్ కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది.
తెలంగాణ స్లాంగ్ చాలా అట్రాక్టెడ్‌గా ఉంటారు.
మీకు ఎలా అనిపించింది ఆయనతోటి యాక్టింగ్ చేయడం కావచ్చు, మనకి సెట్స్లో కావచ్చు?
ఫస్ట్ ఫస్టు ఆయన పరిచయం చేసినప్పుడు ఇట్లా ఫాదర్‌గా చేస్తున్నానంటే నేను అప్పుడే చూడటం. సారు కొంచెం స్టేజీ అనుభవం అంతా ఉంది ఆయనకు. యాక్టింగ్ సైడ్ అంతకుముందు కొన్ని చేసున్నారు బానే. నాకంటే డెఫినిట్‌గా ఆయన సీనియర్ ఆర్టిస్ట్. సో, అప్పుడు చేసినప్పుడు ఏదైనా ఉంటే ఇదే మేడం ఏం చేశారు మీరు అంటే నేను సో అండ్ సో అని చెప్పాను. నేను కొన్ని చిన్న చిన్నవన్నీ చేస్తున్నానమ్మా అని చెప్పారు. ఆ తర్వాత కొంత షూటింగ్ జరిగిన తర్వాత మనము ఏమన్నా పేరొస్తుందండి మీకు నాకు ఏమన్నా ఫేమస్ అయితామా అమ్మా అని అడిగాడు ఆయన. ఊరికే మాట్లాడేటప్పుడు.
టిల్లు జరిగేటప్పుడు. ఓకే,
ఆయన చాలా రిజర్వ్డ్‌గా, డీసెంట్‌గా ఉంటారు. కొంచెం ఏదైనా డివోషనల్‌గా కానీ ఆయనకి మంచి నాలెడ్జ్ ఉంది అన్నిటి మీద. సో, డివోషనల్ క్వెషన్స్ ఆయనేస్తే నేనే ఆన్సర్ చెప్పలేను. అదేంటమ్మా మీకు అవి కూడా తెలియదా అని కూడా అన్నారు ఒకసారి. అది మీరు చెప్పలేకపోవటం ఏంటి అని. అంటే ఎప్పుడో చిన్నప్పుడు అంతా తెలుసుకున్నాం కానీ కొంచెం నాకు మర్చిపోయాను అవన్నీ. చిన్నప్పుడు చదువుకున్న హిస్టారికల్ కానీ, పురాణాలు కానీ అవన్నీ. కొంచెం వాటికి సంబంధించిన క్వెషన్స్ కూడా వేసేవాడు. రిజర్వ్డ్‌గా ఉంటారు. వర్క్ పరంగానే ఉంటారు ఆయన కూడా. వర్క్ ఫోకస్డ్ ఇది. ఎక్కడ సార్ కష్టము, నేను లేట్ ఎంట్రీ, మీరు లేట్ ఎంట్రీ. ఏదో అడపాదడపా ఒకటి రెండు అవకాశాలు వస్తే వస్తాయి మనకు అని నేను చెప్పా. అని చెప్పిన తర్వాత కట్ చేస్తే బీభత్సం అసలు సారు.
కట్ చేస్తే
నాకు ఒక్కసారి అమ్మో! నేను ఫోన్ చేస్తే సార్ లిఫ్ట్ చేస్తారా లేదా? ఆహ్, ఏదన్నా మెసేజ్ పెడితే చూస్తారా లేదా? అని నాకు టెన్షన్ అనమాట. అంత బిజీ అయిపోయారు.
టిల్లు టిల్లు ఫాదర్ అయిపోయారు ఇప్పుడు పూర్తిగా.
టిల్లు ఫాదర్ అయిపోయారు. బిజీ అయిపోయారు. అసలు మనకు ఏదైనా రెస్పాన్స్ ఇస్తారంటే అలా ఏం లేదు పాపం. పాపం ఎప్పుడన్నా పండగలకు, పబ్బాలకు గ్రీట్ చేసినా విషెస్ పెడతారు. మనం ఏదన్నా అడిగినా ఆన్సర్ చెప్తారు. అట్లా ప్రౌడ్ ఇష్యూ అట్లా ఏమీ లేదు. ఇంత పెద్ద పాపులర్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయనతో చేసి ఆయన అంత ఫేమస్ అవ్వటము, ఆయన పక్కన చేయటము అది చాలా ఆనందంగా ఉంది. ఇంకా మొన్న రీసెంట్‌గా ఏదో ఇంకొక దాంట్లో కూడా ఆహ్, ఆమెను పిలిపిస్తాము అనుకుంటున్నాము అంటే లేదు లేదు ఓ రెండు, మూడు ఆప్షన్స్ చెప్పినప్పుడు పిలిపించండి బా చేస్తారు అని నన్ను సజెస్ట్ చేశారని తెలిసింది. దానికి సార్‌కి thanks చెప్పుకుంటున్నాను ఈ ఇంటర్వ్యూ సందర్భంగా. ఆ!
అంటే ఇప్పుడు మనం మీరు చేసిన యాక్టర్స్ గురించి అడుగుతాను, వాళ్ళ వాళ్ళు గుర్తు రాగానే మీకు ఏమనిపిస్తుంది? అంటే ఒక పదం అనేది మీకు అనిపిస్తుంది కదా, వర్డ్.
హ్మ్.
వీళ్ళు కరెక్ట్ ఈ వర్డ్కి
అంటే ఇప్పటి యంగర్ జనరేషన్ లాగా నేను ట్యాగ్స్ చెప్పలేను.
ట్యాగ్స్ చెప్పాలి.
చూసాను నేను ఒకటి ఆర్ రెండు ఇంటర్వ్యూస్‌లో ఇలా.
కొన్ని ట్యాగ్స్ చెప్పండి చాలు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళతో కలిసి పర్లేదు పర్లేదు వాళ్ళతో కలిసి జర్నీ చేసి ఉంటారు కదా, మీకు వాళ్ళని చూడగానే వీళ్ళు ఇది అని అనిపించి ఉంటుంది.
<chuckles> అంత మీరనుకున్న అవుట్‌పుట్ నేను చెప్పలేనేమో. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
అలాగే ఏదైనా ఒక మంచి వర్డ్ చెప్పండి మీరు. రీతు వర్మ,
రీతు వర్మ మంచి మన పక్కింటి అమ్మాయి లేదా ఇప్పటి ట్రెడిషనల్ ఫ్యామిలీ అమ్మాయిలాగా.
Vijay Deverakonda,
Obviously handsome.
<laughs> Okay, rowdy handsome,
<laughs> బావుంటాడు. <chuckles> క్రేజీ క్రేజీగా ఉంటాడు.
క్రేజీ క్రేజీగా ఉంటారు.
హ్మ్.
నేహా,
నేహ క్యూట్‌గా ఉంటుంది. నేహ క్యూటు చించేసిందిగా అసలు. వన్.
అమ్మ బాబోయ్
<laughs> ఇప్పటి ట్యాగ్‌లైన్ అంటే చింపేసింది.
చింపేసింది.
మర్చిపోలేరు అసలు, ఎవరు మర్చిపోలేరు.
అబ్బబ్బబ్బా! చాలా బా చేసింది.
మీకు కూడా చూసాక అనిపించిందా?
హ్మ్. అవునవును. అందులో బ్లాక్ శారీలో చాలా బావుంది ఆమె.
హైలైట్ కదా సీను, ఆ డైలాగు అసలు.
చాలా.
అందులో బ్లాక్ ఇందులో రెడ్ కట్టించారు శారీ.
ఆ! అవును. రెండు.
అని ఏమన్నా మాట్లాడుకున్నారా సీన్ చేసేటప్పుడు ఇలాగా బ్లాక్ శారీ ఇట్లా రెడ్ శారీ కట్టించాలి అని?
అంటే క్యామ్‌లో ఆబ్వియస్‌లీ మీకు తెలియనిదేముంది. కొన్ని కాంట్రాస్టింగ్ కలర్స్ ఉంటేనే ఇది.
హైలైట్ అవుతుంది.
ఇప్పుడు బ్లాక్ ఏంటి ఆమె మోసం చేసిందని బ్లాక్ సింబాలిక్ నేను అనుకోవటం. రెడ్ ఏంటి డేంజర్ అని.
ఓ my God,
అలా కలర్ కాంబినేషన్ కూడా అలా డిసైడ్ అయ్యి ఉంటుంది.
అలా ఉండొచ్చేమో అని. ఓకే ఓకే,
కాకపోతే మనకు తెలియదు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు అంతా డిజైన్ చేసుకొని ఉంటారు. కాస్ట్యూమర్స్ ఉంటారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్, క్యామ్ డిపార్ట్మెంట్.
కానీ బాగా చెప్పారు.
కాకపోతే ఇది కరెక్ట్ అనిపిస్తుంది.
ఇది కరెక్ట్ ఏమో మేబీ.
అదే మ- నలుపు మో సాడ్ మోసము అట్లా, ఇది ఎరుపు డేంజర్.
బ్లాక్ చీటింగ్, ఇది ఏ చీర కడతారు?
మరి థర్డ్కి ఏం చీర కట్టాలో అవును కొంచెం ఆలోచించాలి.
అవును, నెక్స్ట్ వచ్చి టిల్లు త్రీలో రాబోయే హీరోయిన్కి ఏ కలర్ కడతారు తెలియదు, చూద్దాం.
తెలియదు, చూద్దాం. ఏదన్నా థాట్ వస్తే నేను కూడా షేర్ చేసుకుంటా వాళ్ళకి.
తప్పకుండా మేము కూడా ఎదురు చూస్తుంటాం, ఎందుకంటే radhika కట్టుకున్న బ్లాక్ శారీ చాలా ఫేమస్ అని.
ఏం చీరే కట్టాలనేమి నెక్స్ట్ డ్రెస్కి వెళ్ళిపోదాం.
అంటే ట్రెండ్ సెట్ చేశారు కదా అక్కడ, ఆవిడ బ్లాక్ శారీ కట్టుకోవడం, ఇక్కడ రెడ్ శారీ కట్టుకోవడం.
అవునవునులే. హ్మ్. మీరే అన్నారు కదా! ఈ ట్రెండ్ కొద్దిగా మారాలి థర్డ్‌కని. సో, మనం చీర కూడా మారుద్దాం.
మారుద్దాం మారుద్దాం. మరి Siddu గురించి ఏం చెప్తారు?
డెఫినెట్‌గా. Siddhu multi talented, obedient, gentleman, multi talented అన్నీ. సో, తనకు అదే చెప్పాను నేను బిఫోర్ ఇంటర్వ్యూస్‌లో కూడా, ఎక్కడ ఎలా ఉండాలి అనేది అబ్బాయికి పర్ఫెక్ట్‌గా తెలుసు. మనం రీసెంట్‌గా ఒక ఇంటర్వ్యూ చూస్తే anupama గారిని ఇట్లా పక్కన ఇట్లా ప్రొటెక్ట్ చేస్తూ హ్యాండ్ పక్కన ఆమెకు తగిలి తగలనట్లు పెట్టి ఉన్నారు. అబ్బాయికి చాలా ఎంత వేరే చోట కూడా నేను చాలా చోట్ల విన్నాను. వర్క్, వర్క్, వర్క్ అసలు ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎట్లా అవుట్‌పుట్ రావాలి దాని మీదే ఉంటుంది. చాలా తపన పడి, ఆరాటపడి ట్వంటీ ఫోర్ బై సెవెన్ దానికోసమే అబ్బాయి పనిచేస్తాడు. చాలా గ్రేట్ అండి. అంత ఎఫర్ట్ పెట్టి ఇప్పటి పిల్లలు ఆషామాషీగా ఇట్లా అంతా ఎంజాయ్ చేయకుండా దాంట్లో మీకు ఆ టిల్లుని చూస్తే ఎంజాయ్ చేసేయాడని అనిపిస్తుంది. కానీ నాకు అనిపిస్తుంది అబ్బాయి ఎంత ప్రెషర్ పెట్టుంటాడు, ఎంత వర్క్, ఎంత ప్రెషర్ తీసుకొని ఉంటాడు, ఎంత ఎఫర్ట్ పెట్టుంటాడు.
అంటే ఆ క్యారెక్టర్ మనకు అంత ఏమంటారు గుర్తు చేసుకుంటున్నాం, నవ్వుకుంటున్నాం అంటే వాళ్ళ హార్డ్ వర్కే, చాలా హార్డ్ వర్క్, ఎవరు మర్చిపోలేరు.
హ్మ్. చాలా హార్డ్ వర్క్. చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. చాలా హార్డ్ వర్కు.
ఇప్పుడు radhika క్యారెక్టర్ కావచ్చు, టిల్లు క్యారెక్టర్ కావచ్చు, వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేసి దాన్ని డిజైన్ చేసుకున్నారు కాబట్టి మాట్లాడుకుంటాము, నవ్వుకుంటాము, దాన్ని ఒక ఏమంటారు ఒక
అవును. అవును. అదే. కొన్ని త అసలు కొన్ని తరాలు. ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే మొన్న మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళిలో ఓ మా బంధువులు ఆమె వచ్చి, "ఏమే ఏమే నీ అభిమానులున్నారు ఒకసారి రా" అంది. అమ్మో! అని నేను ఆ అక్కయ్య వాళ్ళ పెళ్ళి కదా కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను వర్క్‌లో. అంతా నీట్‌గా ఇట్లా అంతా సరి చేసుకొని జుట్టు ఇలా ఇలా అనుకొని పోతే ఆరు నెలల పిల్ల. అది నా పాట dj tillu పేరు అనే పాట వస్తేనే అన్నం తింటుందట. అది నా అభిమానట.
అంటే నేనంటాము ఇక్కడ తక్కువని కాదు. అంత చిన్న పిల్లలు కూడా దానికి ఇదైపోయారు అసలు అలవాటు పడిపోయారు. ఆ మ్యూజిక్ వస్తే ఇంకా అందుకు దాన్ని బీట్ చేసే పాట రాదేమో అనిపిస్తుంది నాకు ఆ మ్యూజిక్ విన్నప్పుడల్లా గూడా.
అలవాటు పడిపోయారు. హ్మ్. అంటే జోష్ ఇచ్చే సాంగ్ అది బాగా.
చాలా చాలా అబ్బా! ఏమి ఎనర్జీ రామ్ మిరియాల గారు మొన్న అబ్బబ్బబ్బా!
వాయిస్ అసలు గ్రేట్ అసలు.
అసలు చాలా చాలా గ్రేట్.
చాలా చాలా బాగుంది. anupama గురించి?
చాలా బాగుంది. anupama గురించి క్యూట్ గర్ల్ అంతే.
అంతేనా?
క్యూట్ అసలు ఇంకా ఆమె ఇంకా ఆమె చింపేసిందంటే ఈమె పేల్చేసిందనాలి.
గంత పేల్చేసింది.
అంతేగా. గంత పేల్చి పడేసింది.
గంత పేల్చి
ఆ! కాదు స్క్వైర్ కదా! టిల్లు స్క్వేర్‌ని రెండుని ఇలా పైకి లేపిందామె.
అమ్మో!
అలా అనుకోవచ్చు.
ఇలా లేపిందా?
ఆ! టిల్లు పక్కన టిల్లు టూని స్క్వేర్ చేసి ఇలా పైకి లేపి నిలబెట్టేసింది.
ఆ!
అంటే మనం చెప్పుకోవాలి ఒక స్పాంటేనియస్‌గా అలా ఫన్ కోసం అనుకోండి.
చెప్పుకోవాలంటే. హ్మ్. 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 ఆ!
కాన్సెప్ట్ వైస్ అయింది. అంతే కదా! త ఆ!
అంతే. అంతే. కరెక్ట్ గారు.
<giggles> మురళీధర్ గారు డీసెంట్ అండి.
మురళీధర్ గారు?
Reserved, reserved and decent. ఆయన కూడా మంచి వర్క్ మైండెడ్.
ఓకే. మాలిక్ గారు?
సో, Mallik Ram గారు చెప్పాలంటే ఆయన కూడా మంచి, మంచి పర్సన్.
హ్మ్.
ప్రతి వాళ్ళని మంచి, మంచి, మంచి అని కాదు. మంచి బిహేవియర్ నేను అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే నాకు ఈ రోజు కాదు Mallik Ram గారు తెలిసేది.
హ్మ్.
ముందు నుంచి తెలుసు. వాళ్ళ మిసెస్ తెలుసు, Mallik Ram గారు తెలుసు.
హ్మ్.
ఆయన ఇంత క్రేజీగా ఏదైనా చేసినా కూడా డైరెక్షను, బిహేవియర్ దగ్గరకొచ్చేసరికి చాలా డీసెంట్ అసలు ఆయన. చాలా సెన్సిటివ్, స్మూత్‌నెస్ ఉంటుంది. ఆహ్, Mallik Ram గారు గాని, విమల్ గారు గాని స్మూత్.
హ్మ్. స్మూత్‌గా హ్యాండిల్ చేస్తారు.
స్మూత్‌గా ఉంటారు. వాళ్ళ మాట, వాళ్ళ వాయిస్ కానీ, వాళ్ళ బిహేవియర్ గాని చాలా స్మూత్‌గా ఉంటుంది. నాకు చాలా నచ్చుతుంది వాళ్ళ బిహేవియర్.
సుజాత గారు మరి?
<laughs> సుజాత గారి గురించి నేను చెప్పకూడదు. మీరు, జనాలు చెప్పాలి.
మీరే చెప్పాలి.
<chuckles> సుజాత గారిలో మంచి చెడులు ఏవైనా ఉండొచ్చు కానీ, కాకపోతే మంచిని అనుసరించడానికే నేనెప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను.
సుజాత గారంటే ఏమంటారు?
సహజంగా అంతో ఇంతో ఉంది. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
ట్రై చేస్తా.
ఎవరు హండ్రెడ్ పర్సెంట్ ఉండరు కదా!
అంతే. అంతే.
<chuckles> కాబట్టి మనము ఏం చేయాలి?
ఆ! క్యారెక్టర్స్‌ని బట్టి. హ్మ్.
ఏం చేయకూడదు? ఆహ్, ఎలాగో తెలుస్తుంది ఇంత ఏజ్ వచ్చిన తర్వాత.
హ్మ్.
సో, మంచి వైపు నడవటానికే నేను ట్రై చేస్తాను. నాకదే ఇష్టం.
Great. Great.
<chuckles> హ్మ్.
And good luck aunty. T Tillu three కూడా రావాలని, అందులో హీరోయిన్‌కి ఎలాంటి శారీ కట్టాలో కూడా మీరు డిజైన్ చేయండి. ఆ!
అది నా చేతిలో లేదు.
బాగుంటుంది. ఆ! టిల్లు మదర్‌గా మీరే కొంచెం ముందుగా మాట్లాడి మార్చేసుకోండి.
ఈసారి వాళ్ళకి పోటీగా నేనే ఒక కలర్ కట్టుకొస్తాను. <laughs> రెండు మిక్స్ చేసి ఒక చే
రెండు రెడ్, బ్లాక్ రెండు మిక్స్ చేసుకొని వస్తారా?
రెడ్ బ్లౌజు, బ్లాక్ శారీ.
సరిపోతది అప్పుడు. సిద్ధు ఇంకెక్కడికి వెళ్ళడు.
అప్పుడు బూజు కర్ర మీరన్నట్టు చీపురు కట్ట కాదు. బూజు కర్ర.
బూజు కర్ర తీసుకొని కొట్టొచ్చు
అదే అవకాశం ఇస్తే కొట్టినట్టే యాక్ట్ చేస్తా. ఈసారి నిజంగా కొట్టను. ఇంకా తప్పులు మళ్ళీ చేయను.
అంటే ప్రతిదీ ఒక లెసన్ అంతే.
అవునవును. నేను చాలా నేర్చుకుంటా. ప్రతి దాంట్లో, ప్రతి ప్రాజెక్ట్‌లో అంతో ఇంతో తెలుసుకుంటూ నేర్చు అంటే ఏమి తెలుసుకోకుండా ఎంటర్ అయ్యాను నేను.
అదే తెలుసుకోవాలంతే, ఏ రంగమైనా అంతే కదా.
కొద్ది కొద్దిగా తెలుసుకుంటున్నాను. <chuckles> అంతే. అంతే. హ్మ్.
Thank you aunty, thank you so much.
Thank you.
మళ్ళీ మీరు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా ఎంటర్టైన్ చేయాలని krunch TV నుంచి మీకు విష్ చేస్తున్నాం.
Thank you అండి. Thank you.
Thank you so much and congratulations, Tillu square success అయినందుకు మీకు.
Thank you Prasanna.
Thank you aunty.
<chuckles>